కీర్తన గారికి చాలా thanks. ఒకసారి మరోసారి అందరికీ జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. నేను మీ కీర్తన, జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. ఇది మీరు రోజు వినే మాట. ముఖ్యంగా నాకు ఇండియాలో ఉన్నానా దుబాయ్లో ఉన్నానా ఫస్ట్ డౌట్ వస్తుందండి. ఒక జనసేన పార్టీ ఈవెంట్ దుబాయ్లో ఇంత అంగరంగ వైభవంగా జరగడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. నేను కుటుంబాన్ని మిస్ అయ్యి వచ్చానేమో అన్న ఫీలింగ్ కూడా నాకు కల్పించకుండా ప్రతి ఒక్క వీర మహిళ నాకు తోడుగా ఉంటూ మార్నింగ్ నుంచి నన్ను కోఆర్డినేట్ చేస్తున్న త్రిమూర్తులు గారికి, వాళ్ళ ఫ్యామిలీకి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క జన సైనికుడికి, కోఆర్డినేటర్స్, కన్వీనర్స్ కి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. అండ్ నా తోటి హైపర్ ఆది గారు 2001 పరిచయం అయ్యారు. ఇప్పటిదాకా జనసేనకి నాతో పాటు అందరిలాగానే కాంట్రిబ్యూట్ చేస్తూ ఒక నిస్వార్థమైన జన సైనికుడిగా ఆయన సర్వీసెస్ అందిస్తున్నారు. హైపర్ ఆది గారు, మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాం మేమందరం. ముఖ్యంగా జనసేన పార్టీ అంటే అందరికి గుర్తొచ్చేది పవన్ కళ్యాణ్ గారు. ప్రతి ఒక్క జన సైనికుడు, వీర మహిళ ఈరోజు నాకు పవన్ కళ్యాణ్ గారు కనిపిస్తున్నారు. ముఖ్యంగా మీ అందరూ ఏమీ ఆశించకుండా పొరుగు రాష్ట్రాల్లో కాదు పొరుగు దేశంలో ఉంటూ మీ సర్వీసెస్ జనసేనకు అందించడం నిజంగా మా అందరి అదృష్టం. మేము కష్టపడి పనిచేస్తే మాకు గుర్తింపు ఉంటది. కానీ మీరు ఏ గుర్తింపు ఆశించకుండా మీ ఫ్యామిలీకి దూరంగా ఉండి ఇక్కడ కష్టపడుతూ మీ ఆదాయాన్ని జనసేన పార్టీ రూపంలో అక్కడ సర్వీసెస్ చేయడం, ఇక్కడ సర్వీసెస్ చేస్తూ మన జనసేన ముందుకు తీసుకొని వెళ్ళడం. అండ్ కేసర్ త్రిమూర్తులు గారు కావచ్చు, రామదాస్ గారు కావచ్చు, శ్రీకాంత్ గారు కావచ్చు, మురళీ గారు కావచ్చు, రామచంద్ర నాయక్ గారు కావచ్చు, వీళ్ళు కన్వీనర్స్ గా ఉంటూ మన యూఏఈలో మొత్తం జనసేన ఎన్నో సేవలు చేస్తుంది. పార్టీకి నా సేవ నా వంతు కోసం కోటి రూపాయలు విరాళం ఇవ్వడం is not small thing. చాలా గొప్ప విషయం. అది మీ కష్టం, మీ కుటుంబాన్ని దూరం పెట్టి మరి ఇక్కడ నుండి మీరు పనిచేసి జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం మీరు ఇస్తున్నారు. నిజంగా గర్వకారణం జనసేన పార్టీ జన సైనికులు అందరూ ఇందులో కాంట్రిబ్యూట్ చేసినందుకు. అలాగే కోవిడ్ టైంలో నాకు బాగా గుర్తుకుంది, ప్రత్యేక విమానాలు ఏర్పాటు చేసి మరి జన సైనికులను తరలించారు. అది మేము ఎప్పటికీ మరవలేము. త్రిమూర్తులు గారు, మీరు మీ కమిటీ ప్రతి ఒక్కరూ ఇన్వాల్వ్ అయ్యారు. అలాగే మహిళలు మంజుల గారు, రజిత గారు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క వీర మహిళ ఉదయశ్రీ గారు, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా నాతో కోఆర్డినేట్ చేస్తూ ఒక మహిళగా నాకు తోడున్నారు. మహిళలు ఇలాగే మీ కాంట్రిబ్యూషన్ జనసేనకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం పవన్ కళ్యాణ్ గారి దాకా ఖచ్చితంగా రీచ్ అవుతుంది. ఆ మాట అయితే నేను ఇస్తున్నాను. నేను ఈ వీడియోస్ అన్ని బాస్ దాకా చేరవేస్తాను. ఖచ్చితంగా బాస్ రావాలని నేను కూడా కోరుకుంటున్నాను.
జనసేన పార్టీ గుర్తింపులోనే ఉంది. అది మీరు నమ్మకంతో ఇంకా బలంగా కొనసాగండి. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా. జై జనసేన, జై జనసేన.
ఆది మాట్లాడాలి.
మాట్లాడు.
ఓ నాలుగు జోక్లు ఏంటి సార్?
ఒంగోలు అమ్మాయి వచ్చింది ఇక్కడ, ఒంగోలు అమ్మాయి. ఈ ఒంగోలు ఫ్యాన్స్ సార్ అందరూ బాగున్నారు. ఏమండి కొద్దిగా అంటాడు.
ఓకే, మచ్. ఈరోజు ఇంతమందిని మీట్ అవడం చాలా హ్యాపీ అనిపించింది సీరియస్ గా. అంటే ఇక్కడికి వచ్చిన విషయం తర్వాత కానీ నేను ఆల్మోస్ట్ హైదరాబాద్ నుంచి దుబాయ్ వరకు రావడం నా జర్నీ మొత్తం కామెడీయే. ఎందుకంటే మామూలు మార్నింగ్ 10 ఫ్లైట్ అంటే మనం రాత్రి ఒక 10 గంటలకు పడుకొని ఒక 5 గంటలకు లేస్తే తర్వాత ఎయిర్పోర్ట్ ఒక 3 అవర్స్ ముందు వెళ్తే అది ఆ జర్నీ బాగుంటుంది.
సార్
నాకు షూటింగ్ 4 గంటల వరకు జరిగింది. 4 గంటల వరకు షూటింగ్ జరిగిన తర్వాత మరి అక్కడి నుంచి డైరెక్ట్ గా మళ్ళీ ఎయిర్పోర్ట్.
సార్ కూర్చోమని కూర్చోమని
ఎయిర్పోర్ట్ అంటే ఆల్మోస్ట్ ఆ టైంలో డ్రైవర్ లేపి, తమ్ముడు నేను కాసేపు పడుకుంటాను, నువ్వు జాగ్రత్తగా ఎయిర్పోర్ట్కు తీసుకెళ్ళు అన్నాను. వాడు నువ్వు పడుకుంటే నేను పడుకుంటాను అన్నాడు. వాడు మీరు మేలుకొని ఉంటే ఏదైనా మాటలు చెప్తే నేను అలా మేల్కొని ఇద్దరం ఆడదాకా వెళ్దామండి అన్నాడు. ఇంకా వాడు నాను పడుకోవడం తర్వాత వాడు పడుకోకుండా ఉండడం కోసం ఆల్మోస్ట్ ఇదేమిటమ్మా మాయా మాయా సాంగ్ దగ్గర నుంచి జనసేన జాగోరే జనసేన దాకా అన్ని పాటలు పెట్టాయి వాడు తేలుకొని ఉండండి. అలా మనం ఎయిర్పోర్ట్ దాకా వచ్చాం. ఆ ఎయిర్పోర్ట్ నుంచి లోపలికి వెళ్ళగానే ఫస్ట్ చెకింగ్ దగ్గర ఒకడు ఉంటాడు కదా, ఆడు హిందీ వాడు, ఆడు చూశాడు పాస్పోర్ట్. మామూలుగా ఆధార్ కార్డులో పాస్పోర్ట్ ఫోటోలు ఎలా ఉంటాయి మీ అందరూ తెలుసు కదా. అది చూసి వాడు మళ్ళీ నా వైపు చూశాడు, అది ఇది కాదు అదే ఇదే అన్నాడు చూశాడు. మొత్తానికి అది నా మొహమే నిరూపించుకొని లోపలికి వెళ్ళా. లోపలికి వెళ్ళాక బోర్డింగ్ పాస్ దగ్గర ఒకడు తగిలాడు, తెలుగు వాడు. ఆడు చూశాడు, ఏంటంటే ఒక్కరే వచ్చారన్నాడు. పెళ్ళి అవ్వలేదు కదా అందుకే ఒక్కరే వచ్చారండి. ఒక్కరే వచ్చారంటే తెలుసు, అదేంటంటే మీకు పెళ్ళి అవ్వలేదు అయిందండి మేము యూట్యూబ్ లో చూసేవాడి అన్నాడు. యూట్యూబ్ సంగతి మీకు తెలిసిందే కదా, మనం ఏ అమ్మాయితో యాక్ట్ చేస్తే ఆ అమ్మాయి గురించి ఇప్పటికి నాకు యూట్యూబ్ లో ఒక 10 పెళ్ళిళ్ళు అయినాయి, 15 సార్లు ఎంగేజ్మెంట్ అయింది, మీ అందరికీ తెలుసు, అన్ని చేసుకుంటారు అన్నమాట. అలా వాడి దాటుకుని చివరికి బోర్డింగ్ పాస్ తీసుకొని వెళ్ళాను. 2 అవర్స్ వెయిట్ చేయాలి ఎయిర్పోర్ట్ లో మన ఫ్లైట్ వచ్చే టైం. ఆ 2 అవర్స్ ఏం చేయాలో తెలియదు, ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్ళాను. మామూలుగా ఎయిర్పోర్ట్ లో అందరూ ఎక్కడ చూసిన పిజ్జాలు బర్గర్లు ఇవన్నీ తింటున్నారు. మన సంగతి తెలిసిందే కదా, మన వాళ్ళు ఎక్కడున్నారు. మనం అమెరికాలో ఉన్న ఆవకాయ పచ్చడి గురించి, ఆనియన్ దోశ గురించి ఎదురు చూస్తున్నాం. అలా అక్కడికి వెళ్ళి నేను కూడా మంచి ఒక దోశ ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాను. ప్లేట్ ఎంత ఉంటే దోశ ఎంత ఉంది అది. ఆ దోశ నాకు టేబుల్ మీద తగిలింది. వాడి సంగతి నేను సంగతి మొత్తానికి కంప్లీట్ చేసి అలా మొత్తం ఫ్లైట్ ఎక్కిన తర్వాత అమ్మాయి రిలాక్స్ గా పడుకోవచ్చులే అనుకుంటే పక్కన మనోడే ఒకడు.
ఇంకా స్టార్ట్ చేశాడు వాడు. నాగబాబు గారు నిజంగా అలా నవ్వుతారండి? కాదు. నాకు అంత హైట్ ఉంటుందా అండి? ఆహా, మీరు నిజంగా పంచులు ముందే వేస్తారు, రాసుకుంటారు ఇవన్నీ. నేను ఈడెవడు ఇలా తగులుకున్నాడని ఇటు తిరిగేమో పింకోడు, వాడు కుర్చీలోనే డ్యాన్స్ చేస్తున్నాను, నేను డీ షో చేస్తున్నాను. ఇలా కాదు, మొత్తం నేను ల్యాండ్ అయ్యేలోపు ఇద్దరు చేత మొత్తం ల్యాండే. అలా దిగి బయటికి రాగానే మన వాళ్ళు వచ్చారు. నేను అలా దిగి మొత్తం అప్పటికే నిద్ర లేదు, ముందు షూట్ జరిగింది, అప్పటికే నిద్ర లేదు. ఫ్లైట్ దిగి రాగానే ఒక అతను వచ్చి అలీ గారు ఉద్యోగం చెప్పండి అన్నాడు. ఎవరో. ఆహా, అసలు మనం ఉన్న మూడేంటి, ఆయన అడిగింది ఏంటి? ఆల్రెడీ టైర్డ్ అయిపోయినాడంటే, బాగా అలసిపోయినంటే నవ్వుతాడు ఆయన, ఎందుకంటే అది కూడా పంచి అనుకుంటాడు అతను. సరే, ఈ లోపు ఒకరు బొకే ఇచ్చారు, ఫోటో దిగాను. ఆ బొకే పక్కన అతను ఇచ్చాను. అప్పుడు ఆల్మోస్ట్ ఒక 15 మంది వచ్చారు, 15 మంది బొకేలు ఇస్తున్నారు. ఇన్ని బొకేలు ఎందుకండి అని ఇటు తిరిగేసరికి ఆ బొకేనే అందరు తిట్టుకున్నారు. ఏ కారణం ఇంటికి వెళ్ళినా జరిగేది అదే. ఏంటి ఇన్ని 20 బొకేలు తెచ్చారా నేను చూస్తున్నా. నేను ఎవరికైతే ఫస్ట్ ఇటు ఇచ్చానో ఆ తిప్పుతున్నాను మొత్తం ఇటు మార్చి ఇటు మార్చి ఇటు తిరిగి అటు వస్తాను మళ్ళీ హోటల్ అలా అటు తిరిగి మొత్తానికి హోటల్ చేరుకున్నాను. హోటల్ అయినా పడుకుందామని అలా మంచి డీప్ స్లీప్కి వెళ్ళే టయానికి హోటల్ రిసెప్షన్ నుంచి కాల్, ఏమంటే are you comfortable with room అని. నిద్రపోతున్నప్పుడు ఫోన్ చేసి are you comfortable అంటే ఇంకేం చేద్దాం, అప్పుడు నిద్రపోయింది. కాసేపు అలా పడుకున్న తర్వాత అప్పుడు చంద్రశేఖర్ గారును మన మంజుల గారు వీళ్ళు వచ్చారు. వీళ్ళు వచ్చి ఈ దీని గురించి చెప్దామని వచ్చారు. కానీ అప్పటికే మీరందరు ఫోన్లు ఎవరు ఏ లింక్ ఏంటండి మనం ఇక్కడ రావడానికి అని మీరు ఎవరెవరో ఫోన్ చేస్తున్నారు, ఎలా రావాలి, ఎవరితో రావాలి, ఎంతమంది రావాలి, ఈ ఫోన్లు నాతో మాట్లాడదామని వచ్చి వాళ్ళిద్దరు మాట్లాడేసుకుని వెళ్ళిపోయారు. గారు అయితే నాకు నిన్న మధ్యాహ్నం కలుస్తామన్నారు. నాకు తెలుసు దుబాయ్లో నిన్న మధ్యాహ్నం అంటే ఈ రోజు మధ్యాహ్నం అనుకుంటాను, ఈ రోజు మధ్యాహ్నం కనపడ్డారు ఆయన. ఓకే, అలా మిమ్మల్ని అందరినీ కలవడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైతే జర్నీ ఒక ఎప్పుడైతే మనకు ఒక ఏం జర్నీ అనే ఫీలింగ్ ఉంటుందో ఆ ఫీలింగ్ మొత్తం కూడా ఈరోజు ఈ ముషరిఫ్ పార్క్ లో మీరందరు గ్యాదరింగ్ చూసి నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఇంతమంది ఒక చోట గ్యాదర్ అవడం అంటే బేసిక్ గా ఆంధ్రప్రదేశ్ లో జనసేన ఆవిర్భావ సభ ఏదైనా జరిగినప్పుడు కొన్ని లక్షల మంది వచ్చినప్పుడు ఎంత హ్యాపీ అనిపిస్తుందో, ఇలాంటి పరాయి దేశంలో కొన్ని వందల మంది వచ్చినా కూడా మాకు అంత కిక్కిచ్చేది అనమాట. ఈరోజు ఈ దుబాయ్లో నిజంగా చాలా కిక్కిచ్చింది. అంటే మన దేశంలో పుట్టి ఈ దేశంలో వచ్చి వర్క్ చేస్తున్నారంటే మీది ఎంత బిజీ షెడ్యూల్ మనకు తెలుసు. అంత బిజీ షెడ్యూల్లో కూడా ఒక రోజు జనసేన కేటాయించారంటే మీ అందరికీ ముందు మీ అందరికీ హ్యాట్సాప్ చెప్పుకోవాలి సీరియస్ గా. అందరినీ చూసాను ఆల్మోస్ట్ ఒక్కొక్కరు ఎలా వస్తున్నారంటే పార్క్ లోకి, మన ఓజీ సినిమాలో పోలీస్ స్టేషన్ సీన్ ఉంటుంది కదా, ఆ పోలీస్ స్టేషన్ సీన్ లో పవన్ కళ్యాణ్ గారు ఎలాగైతే స్టైల్ గా వాక్ చేసుకుంటూ వచ్చారో అలా వస్తున్నారు ఒక్కొక్కరు. అలాగే మామూలుగా ఆంధ్రప్రదేశ్ లో జై జనసేన అనే మాట విన్నప్పుడు గూస్ బంప్స్ వస్తాయి, అది ఓకే. కానీ ఇలాంటి ప్లేస్ లో మీరందరూ జై జనసేన అంటే ఆటోమేటిక్ గా అదే ఓజీ సినిమాలో ఇంటర్వెల్ లో తల నరికినప్పుడు మనకి ఎంత గూస్ బంప్స్ వచ్చినాయో ఓజీ ఓజీ అని ఎందుకు చెప్తున్నానంటే సినిమాలకైనా రాజకీయాలకైనా ఒక్కరే ఓజీ, అది మన పవన్ కళ్యాణ్ గారు. సినిమాలకైతే ఓజీ అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్, రాజకీయాలకు ఓజీ అంటే ఒరిజినల్ గేమ్ చేంజర్ ఆయన. కాబట్టి ఆయన లేకుండా రాజకీయం అనేది లేనే లేదు. ఎప్పుడైతే కొండగట్టు ఆంజనేయ స్వామి పాదాలు తాకి ప్రచారం స్టార్ట్ చేశారు వారాహి యాత్రతో, ఆ తర్వాత మళ్ళీ అన్నయ్య చిరంజీవి గారి పాదాలు తాకి ఆ వారాహి యాత్రను విజయయాత్రగా ముగించుకున్నారు. అలా అప్పుడు స్టార్ట్ అయింది. ఎవరైతే 2014లో రాజకీయాల్లోకి వచ్చినప్పుడు అసలు రాజకీయానికి నువ్వు పనికిరావు, నువ్వెవరు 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 అన్న వాళ్ళందరికీ 2024 జూన్ 12వ తేదీ సమాధానం చెప్పారు. ఆయన ఎవరంటే శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అని చెప్పి మీరందరూ కూడా వింటారు. ప్రకారం రాజకీయాలకి పనికిరాడు అన్న వాళ్ళందరూ ఇప్పుడు ఆయన చేసిన రాజకీయాలకు మేము పనికి రాకుండా పోయామని బాధపడుతున్నారు. మీరందరూ చూసుంటారు. ఎప్పటికీ గెలవలేడు అన్న వాళ్ళందరూ ఇప్పుడు ఆయన ఉండగా మేము గెలవడం సాధ్యం కాదు అని ఆలోచనలో పడ్డారు. రెండు చోట్ల ఓడిపోయాడు అని ఎవరైతే నవ్వారో వాళ్ళే రెండు చేతులతో చప్పట్లు కొట్టి ఆయన స్టామినా ఏంటో తెలుసుకున్నారు. ఎవరైతే తప్పుడు ప్రచారాలు చేసి ప్రజారాజ్యాన్ని మూయించినట్టే జనసేనను కూడా మూయిద్దాం అనుకున్నారో అలాంటి వాళ్ళందరూ నోరు మూయించేశారు పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఆ భీమవరం పోయింది, గాజువాక పోయింది, పిఠాపురం కూడా పోతులే అని అనుకున్న వాళ్ళందరికీ పిఠాపురం గడ్డ పవన్ కళ్యాణ్ గారి అడ్డా అని నిరూపించారు. మీరందరూ చూసుంటారు ఆ మెజారిటీ కానీ అన్ని రకాలుగా. అలాగే మామూలుగా ఎవరైనా సరే గెలిచిన వెంటనే ఆడంబరాలు చేసుకుంటారు, కానీ ఆయన గెలిచిన వెంటనే ఆదివాసీ ప్రాంతానికి వెళ్ళి అక్కడ వాళ్ళకి తిరగడానికి చెప్పులు అలాగే నడవడానికి రోడ్లు కూడా లేవు అన్నమాట. అలాంటి ఏరియాకు ఫస్ట్ వెళ్ళి వాళ్ళకి రోడ్లు వేయించి వాళ్ళ కాళ్ళకి అందరికీ చెప్పులు కొనించి, అంటే మన్యం ప్రజల గురించి ఆలోచించింది ఇద్దరే ఇద్దరు వ్యక్తులు, ఒకటి అల్లూరి సీతారామరాజు గారు, రెండు మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి అలాంటి వ్యక్తి, అంతేకాదు ఆయన గెలవడానికి ఎవరైతే పూజలు చేశారో ఒక ముసలావిడ, ఆవిడ్ని పార్టీ ఆఫీస్కి తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకుని ఆయనే ఆవిడకి లంచ్ వడ్డించి ఆవిడ చేతిలో డబ్బులు పెట్టి ఆవిడకి ఒక శారీ పెట్టి మరీ ఆవిడ్ని నీకు ఏ కష్టం ఉన్నా నాకు చెప్పమ్మా అని పంపించిన మంచి మనిషి మన పవన్ కళ్యాణ్ గారు. ఎవరైతే ఆయన నోవాటెల్లో ఆయన అరెస్ట్ చేయడానికి వస్తున్నారని తెలిసినప్పుడు ఒక పాపతో ఎవరైతే ఒక ఆవిడ కింద ఎలా అరెస్ట్ చేస్తారో మేము చూస్తామని ధైర్యంగా కూర్చుందో గోవిందమ్మ అనే ఒక ఆవిడ్నే మొన్న రీసెంట్ గా జనసేన సభకు సంబంధించి ఆవిడ చేత జ్యోతి ప్రజ్వలన చేయించినటువంటి మంచి మనిషి మన పవన్ కళ్యాణ్ గారు. శ్రీశైలం అడవుల దగ్గర ఎవరో చెంచు కులానికి చెందిన ఒక వ్యక్తి కనీసం తన ఊరి సమస్యను మాట్లాడడానికి కూడా తడబడుతున్న ఆ వ్యక్తిని అతనికి ధైర్యం చెప్పి అదే జనసేన సభలో అతనికి మైక్ ఇచ్చి ఏమాత్రం తడబడకుండా అనర్గళంగా మాట్లాడే స్థాయికి తీసుకొచ్చాడంటే ఎంతమందిని అలా ఎంకరేజ్ చేస్తూ ఇలా చేసుకుంటూ వచ్చాడో మీ అందరికీ తెలుసు పవన్ కళ్యాణ్ గారు. అలా ప్రతి చోట కూడా అన్ని విషయాల్లో ఆయన ప్రభుత్వ జీతం కూడా తీసుకోవడం మీ అందరికీ తెలుసు. నెలకొచ్చే జీతాన్ని కూడా పిఠాపురంలో ఎవరైతే అనాథ పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ ఆయన నెల జీతం కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా వాళ్ళందరికీ ప్రతి నెల పంపిస్తున్నారు. అలా ఏ ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి ఆశించకుండా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి రూపాయిని ప్రజలకు ఖర్చు పెడుతున్న పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉన్నన్ని రోజులు అవినీతి అనే పదం దరిదాపులకు కూడా రానివ్వడు. అవినీతి చేసే వాళ్ళందరికీ కూడా ఆయన తెక్కేంటో చూపిస్తాడు, వాళ్ళందరి లెక్క తేలుస్తాడు ఖచ్చితంగా, అది మీ అందరికీ తెలుసు. అలాంటి పవన్ కళ్యాణ్ గారి తరపున, జనసేన తరపున ఈ రోజు ఈ గల్ఫ్ జనసేన యుఏఈ వీర మహిళల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్తీక వన సమారాధన కార్యక్రమంలో పాలు పంచుకోవటం నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎవరైతే దీన్ని ఆర్గనైజ్ చేశారో వాళ్ళందరికీ కూడా thank you so much. మమ్మల్ని రిసీవ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you so much. Pawan Kalyan గారు వచ్చిన దగ్గర నుంచి పంచాయతీ శాఖ చూసుంటారు, ప్రతి తాగునీటి సమస్య, రోడ్ల సమస్య అన్ని తీరుకుంటూ వస్తున్నాయి. అటవీ శాఖలో ఒక్క అవకతవకలు లేకుండా చూస్తున్నారు. అలాగే సినిమా వాళ్ళకి సంబంధించి ఏ సమస్యలు ఉన్నా ఆయన తీరుస్తున్నారు. రీసెంట్ గా మీరు అందరూ వినే ఉంటారు, జాబ్ అనేది టాలెంట్ ఉన్నోడికి రావాలి కానీ రికమెండేషన్లు ఇక మీద ఉండవు అని చెప్పాడంటే విద్యార్థులకు ఏ విధంగా న్యాయం చేస్తున్నారో మీ అందరూ చూడాలి. కాబట్టి ఏదైతే ఆయన ఒక మాట అన్నాడు, పవన్ కళ్యాణ్ తప్పు చేసినా తల తెగే చట్టం రావాలి అన్నాడు, ఆ మాట మీద ఆయన ఉన్నాడు. అందుకే సొంత పార్టీలో ఎవరైనా తప్పు చేసినా వెంటనే వాళ్ళని నిషేధిస్తున్నారు. వాళ్ళ తప్పు వాళ్ళు లేదని ప్రూవ్ చేసుకున్నాకే మళ్ళీ పార్టీలోకి తీసుకుంటున్నారు. కాబట్టి అలాంటి రాజకీయ నాయకుడు ఆయన రాజకీయాలు చేసినంతకాలం ఆయన మనం గెలిపిస్తూనే ఉండాలని, ఎక్కడున్నా జనసేనకి ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా వన్స్ అగైన్ యుఏఈ మన జనసేన వీర మహిళలందరికీ కూడా, ముఖ్యంగా వీర మహిళలందరికీ thank you so much అండి. మంజుల గారికి, అలాగే మీకు కూడా అండి, మీరు కూడా దగ్గర ఉండి ఇందాక ఎంకరేజ్ చేశారు సురేఖ గారు, అందరికీ thank you so much once again. మళ్ళీ వస్తాం, మళ్ళీ కలుస్తాం. ఇలా ఎప్పుడు జనసేనకు సంబంధించి ఏం జరిగినా సరే మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈ రోజు ఇక్కడికి వచ్చిన కీర్తన గారు మీ అందరికీ తెలుసు, తిరుపతి జిల్లా మన అధికార ప్రతినిధి అనమాట. వీళ్ళు టీవీలో కూర్చొని అవతల పార్టీ వాళ్ళని వాళ్ళనే మాటలు పడాలి, అలాగే వాళ్ళకి రివర్స్ కౌంటర్ ఇవ్వాలి. అంతేకాదు వాళ్ళకి థ్రెటనింగ్ కాల్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఎవరైతే అధికార ప్రతినిధులుగా ఉంటారో వాళ్ళందరికీ వచ్చిన థ్రెటనింగ్ కాల్స్ కానీ, వాళ్ళ మీద వచ్చిన ట్రోల్స్ కానీ, వాళ్ళని అంత ఇబ్బంది పెట్టే విధానం కానీ చాలా ఎక్కువ ఉంటది. కానీ వాటన్నిటిని తట్టుకొని కూడా ఈ రోజు కీర్తన గారు వాళ్ళందరికీ ధీటుగా సమాధానం టీవీలో కూర్చొని చెప్తున్నారంటే అది మామూలు విషయం కాదు. ఇలాంటి అధికార ప్రతినిధులందరినీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ మర్చిపోరు, వాళ్ళందరినీ గుర్తిస్తారు, వాళ్ళని చాలా మంచి పొజిషన్ లో పెడతారు. అది నేను కూడా ఆశిస్తున్నాను. సో అలాంటి కీర్తన గారితో ఈ రోజు నేను ఇక్కడ ఈ స్టేజ్ పంచుకోవడం చాలా హ్యాపీ అనిపించింది. Thank you so much అండి. Thank you once again UAE వీర మహిళలకి, అలాగే జన సైనికులకి అందరికీ కూడా thank you so much అండి. Thank you.